మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనములు. The voice of Ebenezer వీక్షకులందరికీ కూడా మరొకసారి ప్రభు పేరట వందనములు చెల్లించుకుంటున్నాను. ఈ దినము మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యం మనం ధ్యానించుకుందాం. లోకంలో సహజంగా అందరి కళ్ళు పెద్దవారిపైన పెద్దవాటిపైన ఉంటాయి. కానీ కొన్నిసార్లు చిన్నవే లేదా చిన్నవారే ఘనమైన కార్యాలు చేస్తూ ఉంటారు. మరి చిన్న వస్తువులే అనేకమైన పెద్ద కార్యాలకు ఉపయోగపడుతూ ఉంటాయి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక చోట ఉన్నప్పుడు చిన్న బిడ్డలు వారి యొద్దకు వచ్చారు. తల్లులు వారిని తీసుకొచ్చారు వారిని దీవించాలని. శిష్యులైతే మరి చిన్న బిడ్డలను పంపివేయాలని చూశారు. అప్పుడు యేసు ప్రభు కూడా చిన్నవారిని నా యొద్దకు రానివ్వండి, ఈలాంటి వారిదే నా పరలోక రాజ్యం అని చెప్పి వారిని గుర్తించి వారిని దీవించి పంపించారు. దేవుడు మనకు అందుబాటులో ఉండేవారిని ఉండేదాన్ని తన పని కొరకు వినియోగించుకుంటారు. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని సందర్భాలను పరిశీలించినట్లయితే అవి ఎంతో చిన్నవి, చిన్నవాళ్ళు, కానీ గొప్ప గొప్ప కార్యాలు జరగడానికి వారు కారణమయ్యారు. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకున్నప్పుడు అక్కడ ఒక చిన్నదాని పేరు లేదు, కానీ ఇశ్రాయేలు దేశపు చిన్నది అని వ్రాయబడింది. అంటే ఈ ఇశ్రాయేలు దేశపు చిన్నది బానిసగా ఒక సైన్యాధిపతి ఇంటిలో ఉన్నప్పుడు మరి ఆ ఇంటిలో అధికారులకు ఆమె సాక్ష్యం ఇచ్చింది. తన ప్రభువు గురించి, తన ప్రవక్త గురించి, తన దేశం గురించి మరి ఒక సువార్తికురాలిగా అక్కడ ఉండి భయపడకుండా మరి చిన్న సాక్ష్యాన్ని ఆ నయమానుకు చెప్పటం ద్వారా నయమాను యొక్క కుష్ఠరోగం బాగుపడటానికి ఆ చిన్న దాని సాక్ష్యం కారణమైంది. అదేవిధంగా 15 లక్షలు మందిని ప్రభువులోనికి నడిపించిన పాల్ యాంగి చోగారు కూడా ఒక చిన్న పాప ఆయనకు సువార్తను అందించి మరి సువార్త పత్రికలను ఇవ్వటం ద్వారా ఆయన మారు మనసు రక్షణ పొందుకొని అంతమంది ఆత్మలు మారు మనసు పొందటానికి కారణమయ్యాడు. చిన్నదే కానీ సేవకుల కొరకు ప్రార్థించే గుంపులో ఉన్న మరొక చిన్నదాన్ని మనం అపోస్తుల కార్యం 12వ అధ్యాయంలో మనం చూడగలం. రోదే అనే చిన్నది, ఆమె యొక్క తల్లిదండ్రులు కూడా మరి ఆ ప్రార్థనా గుంపులో ఉండబట్టే ఆ చిన్న పిల్ల కూటానికి రావడమే కాకుండా పేతురు గారి స్వరాన్ని గుర్తించి తలుపు తీసింది. చాలామంది తమ చిన్న బిడ్డల్ని మరి గృహాల్లోనే ఉంచుతారు, ప్రార్థనకు ఆటంకం అనుకుంటారు, వారిని తమతో తీసుకు వెళ్ళటానికి ఇష్టపడరు. ఇప్పటి నుంచే మారు మనసు ఎందుకు అంటూ వారిని మందిరానికి దూరంగా ఉంచడం వల్ల తరువాత కాలంలో వారు అదే అలవాటుగా ఉండిన వారిని కూడా నేను చూడటం జరిగింది. మా తల్లిదండ్రులు అయితే మేము 10 మందిమి, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, 7 అన్నదమ్ములు. అయినా మమ్మల్ని ఎప్పుడూ మందిరానికి దూరంగా మా అమ్మగారు ఉంచలేదు.
10 మందిని దేవునికి సమీపంగా మందిరంలో ఉంచడానికి ఆమె చాలా ప్రయాసపడేవారు. అందుచేత మేము 10 మందిని కూడా ఆయా చోట్ల దేవుని పరిచర్య చేసే సాధనాలుగా ఉన్నాం. అలాగే చిన్నవాడే గాని తన తల్లి తనకు ఇచ్చిన ఆహారాన్ని ఆ చిన్నవాడు యేసయ్య చేతిలో పెట్టినప్పుడు 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని యేసయ్యకు ఇచ్చినప్పుడు ఆ చిన్నబిడ్డ యొక్క ఆహారం, ఆ సమర్పణ 5,000 మందికి ఆహారంగా సరిపోవడమే కాక 12 గంపలు మిగిలినట్టుగా మనం లేఖనాల్లో చూడగలం. చాలామంది ఏమనుకుంటారంటే మనకు చెప్పడం రాదు, చదవడం రాదు, చిన్నవాళ్ళం మేమేమీ చేయగలం అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి దేవుడు తలాంతులను ఇచ్చాడు. పాటలు పాడటం, బైబిల్ చదవడం, విజ్ఞాపన చేయడం, ఇవన్నీ దేవుడిచ్చిన తలాంతులే. మోషే చేతిలో ఉన్నది చిన్న కర్రే. దేవుని బట్టి ఆ కర్ర ద్వారా మోషే ఎన్నో అద్భుతాలు చేయడం మనకు తెలుసు. ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేయటానికి మోషే తన చేతి కర్రను చాచాడు. అలాగే ఎన్నో అద్భుతాలు ఆ కర్ర ద్వారా మరి మోషే ద్వారా దేవుడు జరిగించడం మనం చూడగలం. అంతేకాకుండా మరి మనం చేసే చిన్న పనులు లేకపోతే హృదయపూర్వకంగా చేసేవి దేవుడు గుర్తిస్తూ ఉంటాడు. ఒక పేద విధవరాలు 2 కాసులు తెచ్చి మరి కానుక పెట్టెలో వేస్తున్నప్పుడు ప్రభు అది చూచి ఆమె అందరికంటే ఎక్కువ వేసినని చెప్పారు. ఎందుకంటే అందరూ తమ సమృద్ధిలో నుండి కానుకలు వేశారు, కానీ ఆమె తన జీవనమంతయు ఆ 2 కాసులు తన ఆ పెట్టెలో వేసినట్టుగా చెప్పారు. అది కూడా మనం లూకా సువార్త 21వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో చదువుకోగలం. అది చిన్న కానుకే కానీ ఘనమైనది. అలాగే మరి ఇంకా ఎన్నెన్నో విషయాలు మనం చూడగలం. సంసోన్ని దేవుడు న్యాయాధిపతిగాను, ఇశ్రాయేలుకు రక్షకుడుగాను, ఫిలిష్తీయుల చేతిలోంచి వారిని రక్షించడానికి ఒక నాయకుడిగా ఇచ్చినప్పుడు ఆయన బలాఢ్యుడు కానీ ఒక పచ్చి గాడిద ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను చంపాడు. అలాగే చిన్న ఒడిసెల రాయితో చిన్నవాడైన దావీదు పెద్ద గొల్యాతును చంపి ఆ దినమున ఇశ్రాయేలుకు గొప్ప విజయాన్ని సంపాదించి పెట్టాడు. ఇవన్నీ దేవుని సహాయంతో, వారికి ఉన్న చిన్న వస్తువులతో, వారి విశ్వాసముతో ఆ పనులు చేయగలిగారని మనం గ్రహించుకోవచ్చు. ఇలా ఉదహరించుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథంలో మరి చాలా విషయాలు ఉన్నాయి. ప్రసంగి 10వ అధ్యాయం 1వ వచనంలో ఏముందంటే, బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట వలన ఆ తైలమంతా చెడు కంపు కొడుతున్నట్టుగా మరి దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఎందుకు బుక్కావాని తైలములు అంటే అత్తరు, సెంటు అని చెప్తాం కదా, ఆ బుడ్డిలో అన్నమాట. బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన యెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. కాబట్టి మరి ఈగ ఎంత ఉంటుందండి? ఈగ ఎంత ఉంటుంది? చాలా చిన్న జీవి. కానీ ఆ బాటిల్లో ఉన్న ఆ అత్తరు వాసన అంతా చెడగొట్టగలదు. చిన్న పాపమని పెద్ద పాపమని లేదు. చాలామంది అనుకుంటారు మేమేం అంత పెద్ద పెద్ద పాపాలు చేయడం లేదు, అవసరానికి అబద్ధం ఆడటం పాపం కాదులే, సీరియల్ చూస్తే పాపం కాదులే, మేమేం సినిమా హాల్కి వెళ్ళటం లేదు కదా. టెక్నాలజీ పెరిగే కొద్దీ పాపభీతి అనేది తరిగిపోయింది. చిన్న పెద్ద అని కాదు, చిన్న పాపమే మన ఆత్మీయ జీవితానికి ఆటంక బండగా మారుతుంది. ఒక్క కొదువే మన ఆత్మ.